హాయ్, హలో, హాయ్ అండి, హాయ్ ఎవ్రీవన్. ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నానండి. మీరందరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో తమ్ముళ్ళు చూస్తే అర్థమైందా? సో అందరిలాగే నేను కూడా ఏదో కొంత తెలిసింది చెప్దామని అనుకుంటున్నా యూట్యూబ్లో. ఇప్పుడు కొంతమంది తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఏం అప్డేట్ వచ్చింది, ఏమైంది, యూట్యూబ్లో ఇంకా అప్డేట్ అయిపోయిందా, అదేంటి నాకు తెలియదే బాబోయ్, నాకు తెలియదే బాబోయ్ అనేసి చాలామంది అడుగుతున్నారు. అంటే నాకు తెలిసింది, తెలిసిన దాంట్లో అది కొంతైనా నాకు తెలిసిన సబ్స్క్రైబర్లకి యూజ్ అవుతుంది అనేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియోలో ఏంటంటే మెయిన్ ఫోకస్ ఏంటంటే చాలామంది డౌట్ ఏంటి అసలు ఈ వైటీ ఏంటి, ఈ వైటీలో ఈ అప్డేట్ ఏంటి, వామ్మో లైవ్ చేయొద్దా, లైవ్ చేస్తే monitization అవ్వదా, సో ఏ వీడియోస్ చేయాలి, ఎలాంటి వీడియోస్ చేయాలి అనేసి చాలామంది చాలా డౌట్ పడుతున్నారు. సో అవన్నీ డౌట్ క్లియర్ చేయడానికి నేనైతే వీడియో చేయబోతున్నాను. So one by one, one by one నేను ఫటాఫట్ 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 విత్ ఇన్ 5 మినిట్స్లో ఫినిష్ చేస్తున్నాను. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, జర సపోర్ట్ చేయండి. సో కొంచెం ఇంకా మంచి వ్యూవర్స్ క్రియేటర్స్ ఉంటారు కదా, సో వాళ్ళకి ఈ వీడియో కూడా రీచ్ అవ్వాలి అనేసి నేను స్ట్రాంగ్గా చెప్తున్నా, బిలీవ్ చేస్తున్నాను. సో నాకైతే కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ నేను కూడా కొంతలో కొంత యూజ్ అవుతుంది అనేసి చేస్తున్నా ఈ వీడియో. సో ఇప్పుడైతే చెప్పేస్తాను వన్ బై వన్. ఫస్ట్ అప్పుడు వైటీలో ఏ అప్డేట్ ఉండే, ఇప్పుడు వైటీలో ఏ అప్డేట్ ఉండే కదా, మీకు కొన్ని తెలుసు. కానీ ఫస్ట్ అప్పటికి ఇప్పటికి డిఫరెన్స్ అయితే ఏమీ లేదండి. డిఫరెన్స్ అనేది ఏమీ లేదు. ఒక్కటి ఏఐ వీడియోస్ మాత్రమే ఎక్కువ ఫోకస్ చేసింది వైటీ. ఏఐ వీడియోస్ అంటే ఏంటి, ఇప్పుడు ఒకరి గురించి ఇప్పుడు ఎవరో ఒకరు అంటే ఇప్పుడు ఫేమ్ ఎవరో ఏదో ఒక ఇన్సిడెంట్ అయినా ఏదో ఒకటి ఎవరిదో ఒకరి వీడియో అనుకోండి, అందులో తను వాయిస్ ఇస్తాడు, కానీ ఆ వీడియో అనేది ఎవరిదో. సో వాళ్ళని బ్యాడ్గా తిట్టవచ్చు, గుడ్గా తిట్టవచ్చు, ఎట్లయినా తిట్టవచ్చు. సో అలాంటి వీడియోస్ ఫేక్ వీడియోస్ అవి. సో ఎవరో గురించి తిట్టేంత రైట్స్ నీకేమున్నాయి? ఏఐ వీడియోస్లో క్లారిటీ బాగుంటుంది అనేసి దాంట్లో తీస్తున్నారు వీడియోస్.
సో మామూలుగా వాళ్ళకి ఇప్పుడు మంచి కంటెంట్ చేస్తున్నారు కదా చాలామంది, వాళ్ళకి వీళ్ళకి డిఫరెన్స్ ఏంటి అనేసి యూట్యూబ్ బాగా ఫోకస్ చేసింది. సో అలా చేసినా వాళ్ళు కష్టపడి చేయకున్నా కానీ వాళ్ళకి మనీ బాగా వస్తుంది. ఇక్కడ కష్టపడి చేసినా కానీ అంటే కంటెంట్ క్రియేట్ చేయాలి, థంబ్నెయిల్ రాయాలి, అంటే కరెక్ట్గా ప్రాసెస్ చేసిన వాళ్ళకేమో వ్యూస్ వస్తున్నాయి. బట్ వాళ్ళకి వీళ్ళకి సేమ్ అన్నమాట కంపారిజన్. వీళ్ళేమో హార్డ్ వర్క్ చేస్తున్నారు, వాళ్ళు హార్డ్ వర్క్ చేయకుండానే ఏఐ వీడియోస్ చేసి తొందరగా డబ్బులు అయితే బాగా సంపాదించుకుంటున్నారు. సో అట్లా వైటీకి బాగా అర్థమైపోయింది. సో ఇలాంటి వాళ్ళని గెంటేయాలి అబ్బా అనేసి ఫిక్స్ అయిపోయింది అనమాట. సో అయితే ఇంకోటి ఏంటంటే ఏఐ వీడియోస్లో మెయిన్ ఫోకస్ ఏంటంటే ఇప్పుడు వాళ్ళ ఫోటో ఏమి ఉండదు, వాళ్ళ వాయిస్ మాత్రమే ఉంటుంది. బట్ వేరే వాళ్ళ ఫొటోస్ పెట్టుకొని, వేరే దేవుని ఫొటోస్ పెట్టుకొని, లేదంటే ఎవరో హీరోయిన్ ఫొటోస్ పెట్టుకొని, ఎవరో ఒకరు ఉంటారు కదా చాలా ఫేమ్ అయిన వాళ్ళు, లేదంటే సోషల్ మీడియాలో బాగా ట్రెండీ వాళ్ళు ఉన్న వాళ్ళందరి గురించి బ్యాడ్ రూమర్స్ స్ప్రెడ్ చేయడానికి ఈ ఏఐ వీడియోస్ అనేది బాగా యూజ్ అయిపోయింది. ఎలాంటి వాళ్ళకి అంటే ఈ వేస్ట్ నా కొడుకులకి. ఎందుకనంటే వాళ్ళు ఎలా అంటే వాళ్ళు కష్టపడకుండా వాళ్ళ ఫొటోస్ పెట్టేస్తున్నారు, వాళ్ళ గురించి బ్యాడ్గా మాట్లాడేసుకుంటున్నారు. సో అలాంటప్పుడు ఎవరికి ప్రాబ్లం అవుతుంది? సో సెలబ్రిటీ వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది, లేదంటే నార్మల్గా వాళ్ళ గురించి తెలిసి తెలియక వాళ్ళ గురించి బ్యాడ్గా రూమర్ చేయడానికి ఫొటోస్ వాళ్ళది పెడతారు, వీళ్ళదేమో వాయిస్ పెడతారు. సో అదొకటి మెయిన్. అందుకే ఏఐ వీడియోస్ కంప్లీట్గా తీసేసింది. మెయిన్ అంటే ఫేస్ టు ఫేస్ మాట్లాడే వాళ్ళని, ప్లస్ ఏమో ఫేస్ టు ఫేస్ ఇలా ఓన్ కంటెంట్ ఇచ్చే వాళ్ళని ఎక్కువ ఫోకస్ చేస్తుంది. సో అది కూడా కంటెంట్ బాగుంది అంటేనే మెయిన్ ఫోకస్ చేస్తుంది వైటీ, ఓకేనా? సో ఇంకోటి ఏంటంటే యూట్యూబ్ షార్ట్స్ ఉంటాయి కదా, షార్ట్ సెకండ్ థింగ్ ఇది. నేను ఇంతవరకు చెప్పిందంతా కూడా ఏఐ వీడియోస్ గురించి. ఇప్పుడు సెకండ్ థింగ్ ఏంటంటే ఇప్పుడు మనకి వాట్సాప్ నుంచి ఎవరైనా వీడియోస్ చిన్న చిన్న వీడియో క్లిప్స్ పంపిస్తారు, లేదంటే వాట్సాప్ నుంచి ఏదో ఒక వీడియో శారీ వీడియోనా లేకపోతే <clears throat> ఎక్కడెక్కడో జరిగిన వీడియోస్ అన్నీ పంపిస్తారు. సో ఇవన్నీ ఏం చేస్తామని అంటే మనము కొన్ని కొన్ని తీసుకొచ్చి యూట్యూబ్లో షార్ట్ లాగా అప్లోడ్ చేసేస్తాము. సో అది మెయిన్ రీజన్ అండి. అది కూడా రీయూజ్డ్ కంటెంట్. సో వేరే వాళ్ళ ఫోన్ నుండి మనకు వచ్చింది అంటే అది ఖచ్చితంగా రీయూజ్డ్ కంటెంటే. సో అలా అయితే అప్లోడ్ చేయకండి, second thing. And third thing, ఇప్పుడు దేవుని ఫొటోస్ పెడతారు కదా, దేవుని ఫొటోస్ లేదంటే అన్ని వీడియోస్ ఉంటాయి కదా, ఎవరెవరియో పంపించిన వీడియోస్, ఇదేమో రీల్, ఇప్పుడు థర్డ్ వన్ ఏమో వీడియోస్ ఉంటాయి కదా, అవన్నీ వీడియోస్ అన్నీ గ్యాదర్ చేసి ఒక వీడియోలాగా అప్లోడ్ చేసేస్తారు. సో దాంట్లో ఏదో ఒక సాంగ్ అప్లోడ్ చేసేసి పెట్టేస్తారు. సో అది కూడా అస్సలు కరెక్ట్ కాదండి. అండ్ ఫోర్త్ వన్ ఏంటంటే చాలామంది ఏం చేస్తారు, ఇప్పుడు నా ఫోటో, ఇప్పుడు సినిమా హీరోలవి ఉంటాయి కదా, సినిమా హీరోస్, సినిమా హీరోయిన్స్ వాళ్ళ వీడియోస్ ఉంటాయి కదా, ఆ వీడియోస్ తీసుకొచ్చి కూడా సాంగ్ యాడ్ చేసేసి అన్నీ వీడియోలాగా అప్లోడ్ చేసేస్తుంటారు. అది కూడా ఫోర్త్ రీజన్. అలాంటి వీడియోస్ కూడా అప్లోడ్ చేయదు, అది కూడా రీయూజ్డ్ కంటెంట్ కిందనే వస్తుంది. ఇంకోటి ఏంటంటే చాలామంది ఏం చేస్తారు, అన్ని ఫొటోస్ తీసుకొచ్చి మన దాంట్లో ఉన్న కామెడీ క్లిప్స్ ఉంటాయి కదా, లైక్ జబర్దస్త్ ఎక్కడో ఒక దగ్గర చేసిన కామెడీ క్లిప్స్ వేరే వాళ్ళ ఫోన్లో తీసినాయి, అవన్నీ తీసుకొచ్చి గ్యాదర్ చేసి సాంగ్ యాడ్ చేసేసి అప్లోడ్ చేసేస్తారు. సో that is not అండి, అది కూడా కరెక్ట్ కాదు. సో 4 థింగ్స్ అయితే మెయిన్ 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 అండి. మెయిన్ అంటే ఏఐ వీడియో, నెక్స్ట్ ఏమో వాట్సాప్లో పంపించిన ఆ షార్ట్ అన్న రీల్స్ అన్నా కూడా అప్లోడ్ చేయకూడదు. అండ్ హీరోయిన్స్ హీరోస్ ఫొటోస్ తీసుకొచ్చి వాళ్ళ వెనుక వాళ్ళని బూతులు తిట్టడం, సెలబ్రిటీ వాళ్ళని ఏదో ఒకటి, ఇప్పుడు ఫోకస్ ఎవరో ఒకరు సెలబ్రిటీ అవుతున్నారు అంటే వస్తారు కదా యూట్యూబ్లో, వాళ్ళని గురించి బ్యాడ్గా రూమర్స్ స్ప్రెడ్ చేయడం, వాళ్ళకి తెలిసిందైనా తెలియకపోయినా అలా స్ప్రెడ్ చేయడం, అది థర్డ్ వన్. ఇంకోటి దేవుని ఫొటోస్ పెట్టి ఏదో ఒక వీడియో చేయడం, అండ్ వేరే వాళ్ళ కంటెంట్ తీసుకొచ్చి అప్లోడ్ చేయడం, ఇవన్నీ కూడా అస్సలు కరెక్ట్ కాదండి. యూట్యూబ్లో అప్లోడ్ చేయకండి. సో మోస్ట్లీ చాలామందిని నేను ఒక రిక్వెస్ట్ అయితే చేస్తున్నాను. సో అలాంటి వీడియోస్ అయితే అప్లోడ్ చేయకండి, ఛానల్ అయితే monitization అవ్వదు. చాలా చాలామంది అలాంటి వీడియోసే అప్లోడ్ చేశారు కదా యూట్యూబ్ షార్ట్స్లో అయినా వీడియోస్లో అయినా. సో ఉంటే డిలీట్ చేసేసుకోండి, అవన్నీ monitization అవ్వవు. ఒక్క చిన్న తమ్మేల్ వేరే వాళ్ళది మనం పెట్టుకున్నా కూడా అది రీయూజ్డ్ కిందనే వస్తుంది. సో అలాంటప్పుడు అవసరమా? మనం ఎన్నిసార్లు అప్లై చేసినా రీయూజ్డ్ అని బయటపడేస్తుంది, వైటీ మన ఛానల్ని డిలీట్ చేసే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అలాంటప్పుడు ఎందుకు చెప్పండి? హ్యాపీగా నీ ఓన్ కంటెంట్, సో వాయిస్ కొంచెం తీసేసి అలా ఓన్ కంటెంట్తో ఏదైనా మాట్లాడి పెట్టండి. సేమ్ నేను కూడా నాకు తెలియదు ఇప్పటి వరకు, అంటే కొన్ని పెట్టాను బట్ టైం ఉండక నేను అసలు అప్లోడ్ చేయడం మర్చిపోతున్నాను, అప్లోడ్ చేయట్లేను. చాలా రోజుల కింద అప్లోడ్ చేసినాను వీడియోస్. సో ఇప్పటి నుంచి రెగ్యులర్గా 2 డేస్కి ఒకసారి, 2 డేస్కి ఒకసారి, day by day, day by day, day by day ఒక్కొక్క వీడియో పక్కా అప్లోడ్ చేస్తా అండి. అది కూడా యూజ్ఫుల్ అయ్యే వీడియోనే. సో ఖచ్చితంగా నాకు సపోర్ట్ ఎవరు లేరు ఫస్ట్ వీడియోస్ చేయడానికి, అందుకని అలా అయిపోయింది. చిన్న బాబు కూడా ఉన్నాడు, సో అందువల్ల నేను డిలే చేశాను. సో ఇప్పటి నుంచి 1 by 1, 1 by 1 videos, weekly 2, weekly 3 videos post చేయడానికి ట్రై చేస్తున్నాను. ఖచ్చితంగా 1 by 1 వస్తూనే ఉంటాయి ఇప్పటి నుండి. సో ప్లీజ్ అలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, నాకు చాలా హ్యాపీగా ఉందండి. బిఫోర్ వీడియోస్ ఇప్పుడు వీడియోస్కు కొంచెం బెటర్గా చేద్దామని అనుకుంటున్నా. చాలామంది చెప్పారు కొంచెం ఇంకా కొంచెం బెటర్గా ఇంప్రూవ్ చేయండి మీ వీడియోస్ని అని. Thank you అండి, thank you so much. ఇలాంటి వీడియోస్ అయితే monitization అవ్వవు. సో ముందే చెప్తున్నాను, చాలా చూసుకొని షార్ట్స్ అయినా రీల్స్ సారీ వీడియోస్ అయినా చూసి అప్లోడ్ చేయండి. అది మనది కాదు అన్నప్పుడు తీసి పడేయండి దాన్ని. So thank you, thank you అండి. ఇంతసేపు ఈ వీడియో మీకు చాలా యూజ్ఫుల్ అవుతుంది అనేసి నేను చేశాను. సో నచ్చితే కనుక లైక్ చేయండి, జర నాతో ఈ వీడియో చూసి కామెంట్ కూడా పెట్టండి. ఓకే అండి, thank you so much అండి. అందరికీ ధన్యవాదాలు. Thank you for watching. Thank you so much. Love you. Bye bye.